కోస్గిలో కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు కాంగ్రెస్ నాయకులు. నారాయణపేట జిల్లాలో కోస్గిలో కేటీఆర్ రైతు దీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన ఆరోపణలను తప్పుపట్టారు కాంగ్రెస్ నాయకులు. నారాయణపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ వర్ల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు. కేటీఆర్ కొడంగల్ నియోజకవర్గాన్ని దత్తత పేరుతో దగా చేసి కొడంగల్ ప్రజల మనోభావాలు దెబ్బతీశారన్నారు. కేటీఆర్ నీకు దమ్ముంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కొస్గి లేదా గుండుమాల్ మండలం నుండి జెడ్పీటీసీగా గెలిచి చూపించన్నారు. నీవు పొగుడుతున్న మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డిని కూడా చేతనైతే ఏదో ఒక మండలం నుండి జెడ్పీటీసీగా గెలిపించి చూపించు అని సవాల్ విసిరారు. నీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవసరం లేదు. కేటీఆర్ మీకు దమ్ముంటే జెడ్పీటీసీ పోటీ చేసి గెలువు, మా కార్యకర్తల సత్తా ఏంటో వాళ్ళు చూపిస్తారని తెలిపారు.
గతంలో ఈ కొడంగల్ గడ్డకు వచ్చి ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో కోడంగల్ కానీ కోజిని కానీ కోడంగల్ తాలూకాను కానీ మరో సిరిసిల్ల చేస్తారని ప్రగల్భాలు పలికి ఈ రోజు వరకు మళ్ళీ ఇక్కడ కాలు పెట్టకుండా ఎలక్షన్లు అయిపోయినాయి ఎలక్షన్లు అయిపోయినాయి ప్రభుత్వం మారింది. ఆ ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వానికి కర్ర కాల్చి వాత పెట్టింది ఇదే కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి. అయినా బుద్ధి రాకుండా రైతు దీక్ష పేరుతో కొడంగల్కి వచ్చి ఈ కొడంగల్ తాలూకాను సీఎం రేవంత్ రెడ్డి అయిన తర్వాత కొడంగల్ తాలూకాని అన్ని విధాలలో అభివృద్ధి చెందాలని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ సంక్షేమ పథకాలతో కా పాటు కాకుండా అభివృద్ధి కోసం పారిశ్రామిక క్యాడర్ కారిడార్ ఏర్పాటు చేయబోతున్న తరుణంలో అక్కడ పబ్లిక్ని రెచ్చగొట్టి ఈ కేటీఆర్ గారు స్వయాన కేటీఆర్ గారు రెచ్చగొట్టి ఈ పారిశ్రామిక కారిడార్కి ఆయన సానుకూలంగా ఉండాల్సింది పోయి పబ్లిక్ ఏ మాయమాటలు చెప్పి ఈ తాలూకాలో ఇక్కడ ఈ పారిశ్రామిక కారిడార్ ఏర్పడితే యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా వివరించకుండా మీ భూములు పోతున్నాయని తప్పుదో పట్టించే ప్రయత్నంలో కలెక్టర్ మీద దాడి చేయించే నా పాత్ర ఉంది. అందులో ఆ పాత్రలో పట్నం నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, మాజీ ఈ కేటీఆర్ గారి పాత్ర ఉంది. దానితో పాటు మీరు వచ్చి రైతు దీక్షలో వచ్చి రైతు దీక్ష మీరు రైతుల కోసం ఏం మాట్లాడలే.
ఆ దీక్షలకు తమ తమరు రైతులను మోసగించి రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రైతులు బ్యాంకులో ఉన్న రుణమాఫీకి వడ్డీ కట్టలేక అక్కడ ఉన్న రైతులు డిఫాల్టర్గా ఏర్పడే ఘనత కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. ఆ రైతులు డిఫాల్టర్గా ఏర్పడితే వాళ్ళకి డబ్బు డబ్బులు కూడా బ్యాంకులో లోన్ ఇవ్వలేక పరిస్థితి వచ్చింది. అటువంటి వారికి అందరికీ కూడా రేవంత్ అన్న వచ్చిన తర్వాత రైతుల కోసమే రైతుల పక్షపాత నిరూపించుకోనికే నిరూపించుకోనికే రెండు లక్షల రుణమాఫీ ఒకటే ఏకకాలం చేసిండు. అది కనిపించట్లేదు ఈ కేటీఆర్ గారికి. దానితో పాటు ఈ కోడంగల్లో అభివృద్ధి చెందుకుంటూ పారిశ్రామికంగా కానీ ఉద్యోగ ఉద్యోగ నిరు నిరుద్యోగులకు ఉద్యోగ తరంలో కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఎత్తిపోతల నీరు కానీ తీసుకొని వస్తుంటే ఓర్వలేక దీక్ష రైతు దీక్ష పెట్టి సీఎం గారిని ఆహ్వానం చేస్తూ మాట్లాడుతున్నావు. ఇది నీకు తగదు. మీరు సీఎం గురించి పోయే అవసరం లేదు. ఎల్లవేళలా ఇక్కడ ఉండి తిరుపతి రెడ్డి ఆయన ఉంటాడు, వాళ్ళ బ్రదర్. రెండు వేల తొమ్మిదికి వెళ్ళి ఈ కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో ఆయన ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క ఇంటి కానీ మనసు చురుకున్న వ్యక్తి ఆయన. మీరు కే కే రేవంత్ రెడ్డి దగ్గర పోయే అవసరం లేదు కేటీఆర్ గారు. మీకు అంత చేత కాదు, మీకు అంత సీన్ లేదు, మీరు అంత ధైర్యవంతులు కాదు. మా తిరుపతి అన్న ఒకటి చాలు మీకు. మీరు ఎక్కడో అవసరం లేదు. మీరు చేతనైతే ప్రజెంట్గా ఇప్పుడే మీరు రేపు చేంజ్ రేపు ఎమ్మెల్యేకు రాజీనామా చేసి కొడంగల్ నిలబడండి. మేము తిరుపతి నిలబెడుతున్నాము, ఛాలెంజ్ చేస్తున్నాము, మేము నిలబడతాం ఇక్కడ నుంచి. తిరుపతి మా దగ్గరికి పోటీ చేస్తాడు, రేవంత్ రెడ్డి అవసరం లేదు మీకు. అందుకే మీకు తప్పకుండా హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి కొడంగల్కి వస్తే మీరు ఆశ ఆశమా ఆషమాషి మాట్లాడకుండా గ్రహించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఏం జరుగుతుంది? నేను గతంలో మా అయ్య ఇక్కడ రాజకీయంగా ఉంటే నేను అమెరికాలో ఉంటే కాబట్టి సడన్గా వచ్చి నేను రాజకీయాలకు వచ్చిన. మరి ఇక్కడ కొడంగల్ గడ్డ మీద రేవంత్ రెడ్డి ఏమో చేస్తున్నాడంట, ఏమో అవుతుంది అంటే అనే ఉద్దేశంతో చూడనీకి వచ్చినటువంటి వ్యక్తి కేటీఆర్. ఈ ప్రాంతంలో తొందరలో గవర్నమెంట్ వచ్చిన ఒక వన్ ఇయర్ పూర్తి అయిన సందర్భంలో మరి వేల కోట్లతో అభివృద్ధి జరుగుతుందంట. ఏ విధంగా జరుగుతుంది? మరి గతంలో కోడంగల్కు నీవు పోయిన ఎలక్షన్ ముందర వచ్చి ఏమని మాట ఇచ్చినావు? ఈ ప్రాంతాన్ని నేను దత్తత తీసుకుంటున్నా, నరేంద్ర రెడ్డి నేను ఎంటేసుకునే ఉంటానని చెప్పినావు. అప్పుడు మేము ఇక్కడున్న మా మిత్రులంతా ఈడ కూర్చున్న సగం మంది కూడా మీ ఎంబడే ఉన్నారు, మీ పార్టీలో ఉన్నాం మేము. అప్పుడు నువ్వు మాట ఇచ్చినావు కోడంగల్కని చెప్పి నీ నీ ఇంటికి వచ్చినాం, నీ ఆఫీస్కి వచ్చినాం. నరేంద్ర రెడ్డి ఎమ్మెల్యే ఇంట పెట్టుకుని వస్తే ఆ రోజు ఇదే నరేంద్ర రెడ్డి నువ్వేమన్నావు? చిల్లరగాడవు నువ్వు, చిల్లర పనులు చేస్తున్నావు, పార్టీ ఇజ్జత్ తీస్తున్నావు అని చెప్పి అన్న వ్యక్తివి, ముఖముందరన్న వ్యక్తివి. మేము ఆయన ఎంబడి ఉన్నాం, మేము సిగ్గుపడ్డాం, తల ఉంచుకున్నాం. నరేందర్ రెడ్డి ఏ ఒక్క మాట మాట్లాడలేకపోయినాడు. అలాంటి వ్యక్తివి నీవు ఈరోజు వచ్చి ఈ ప్రాంతాన్న ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. నరేందర్ రెడ్డి పన్నోడు, నరేందర్ రెడ్డి నిలబడితే ఎన్ని వేల ఓట్లు వస్తాయి, అన్ని వేల ఓట్లు వస్తున్నాయి ఇప్పుడు చెప్తున్నావు. ఎందుకోసం చెప్తున్నావు? నీలాగా అమెరికాకి వెళ్ళి వచ్చి రాజకీయం చేయలే రేవంత్ రెడ్డి. కింది స్థాయిలోకి వెళ్ళి మామూలు కార్యకర్తకు వచ్చి వివిధ పదవులు పంచాయతీరాజులో ఉన్నటువంటి చిన్న పదవులకు వెళ్ళి ఈరోజు ముఖ్యమంత్రికి పోయిందంటే ఆయనకు కింది స్థాయికి వెళ్ళి పై వరకు మొత్తం ఎడక ఉంది. ఆ విధంగానే అంచెలంచెలుగానే ఎదిగి అంచెలంచెలుగా ఈరోజు కొడంగల్ని డెవలప్ చేయడానికి ముందుకొచ్చిండు. ఈ కొడంగల్ని డెవలప్ చేస్తుంటే ఆయనకి ఎక్కడ పేరు వస్తుందో, ఆయనని మనం ఏం ఢీకొనలేం కదా. ఇక్కడ తెలియని వ్యక్తులు కూడా కొందరు ఉంటారు, వాళ్ళమైనా చేంజ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వచ్చి లేనిపోని మాటలు చెప్పి తప్పుడు ప్రచారం చేద్దామని చెప్పి ఆయన మీద ఏదో బురద కొడదామనే ఉద్దేశంతోనో ఈ ప్రాంతం వచ్చి నువ్వు అన్నంత మాత్రంలో ఇక్కడ ఎవరు ఊరుకోరు. ఇక్కడ ప్రజలంతా కంట కట్టుకొని ఉన్నారు. రే ఈ గడ్డ అంటే రేవంత్ రెడ్డికి రాసిచ్చినటువంటి గడ్డ. నీవన్న మాటలకు ఒకసారి అవకాశం ఇచ్చినాం, మేము నీ వెనుక ఉండి మోసపోయినాం, నీ పార్టీని నిన్నంతా ఇడిచిపెట్టి ఈరోజు రేవంత్ రెడ్డి ఎప్పుడు ఉన్నామంటే ఈయన సమర్థుడు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాడు, మేమంతా డెవలప్ అవుతామనే ఉద్దేశంతో వచ్చినాం. అదేవిధంగా అవుతుంది కాబట్టి ఈరోజు మమ్మల్ని పాడు చేయడానికి రాకు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు తేవాలని చెప్పి నువ్వు రా రాకండి కేటీఆర్. ఎప్పుడైనా ఖబర్దార్ మళ్ళీ వచ్చి నీవు ఇదే ఇదే విధంగా నరేందర్ రెడ్డికి నీవు చెప్పినావు కదా పోటీ చేస్తే యాభై వేల ఓట్లు వస్తాయని, నీకు తెలుసు ఆయన ఎన్ని వేల ఓట్లు వస్తాయి, ఆయన ఏ విధంగా పని చేసిండు, ఇక్కడ ఎటువంటి పని చేసిండు అని చెప్పి నీ నోటితోనే అందరి ముందర అన్న వ్యక్తివి ఈరోజు వచ్చి మళ్ళంటావా? ఎవరు నమ్మరు. కాబట్టి ఖబర్దార్, మళ్ళో మళ్ళోసారి ఇటువంటి మాటలు చే చెప్పకు, తప్పుడు ప్రచారం చేయకు, మేము ఊ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి ఈ విధంగానే ఈ ప్రెస్ మీట్.
నిన్న ఏదైతే కేటీఆర్ గారు మన కోస్గి ప్రాంతానికి విచ్చేయడం జరిగింది. కోస్గి ప్రాంతానికి విచ్చేసి నేనేందో కొడంగల్ ప్రాంతం ఎట్లా అభివృద్ధి జరుగుతుందో, నా సిరిసిల్లలాగా జరుగుతుందా లేదు చూడడానికి ఏమైనా సజెషన్స్ ఇస్తారేమంటని మేమందరం ప్రజలము, మా నాయకులం అందరం ఎదురు చూసినాం. అంటే ఏదన్నా చెడు జరిగితే దానికి మంచి చెప్తాడేమంటని చూసినాం. ఆయన వచ్చి రాంగ రాగానే లగచర్ల గేట్ కాడ బోర్డు పట్టుకొని ఇక్కడ గుట్టలే వర్షం ఉందంటాడు. అసలు ఆ బోర్డు దగ్గర మనం పోయి ఇప్పుడు పోయి చూసినా కూడా ఆ రాళ్ళ గుట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాని ఆపోజిట్లా జర దూరంలో వేరే దగ్గర వర్షం చూపించి ఈ వర్షం ఉందంటని చూపిస్తాడు. ఆయనకు ఆయన ఒక IT minister, ఆ టెక్నాలజీని వాడి మార్ఫింగ్ చేసే విధానంగా ఆయన ఈరోజు ప్రవర్తిస్తుండు. ఆయన ఆయన స్థాయికి అది తగదు. అయినా కూడా ఓ చిల్లరగా ఓ చిల్లర నాయకులు ప్రవర్తించినట్లు ఆయన ప్రవర్తించడం నాకు మా అందరికీ సిగ్గు అనిపించింది.
ఆ రాగానే మళ్ళీ కోజీ ప్రాంతానికి ఎంట్రీ కాగానే ఈరోజు ఆయన కోజీ ప్రాంతం చూస్తుండు. ఈరోజు రోడ్ వైండింగ్ వదిలేసిపోయిన రోడ్ వైండింగ్ ఈరోజు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు సర్వే జరిగి రానున్న రోజుల్లో తొందరలో ఆ వైండింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు అసంతృప్తిగా ఈరోజు ఇంట్లో కూల్చి దౌర్జన్యంగా ఏదైతే పోయిన ప్రభుత్వంలో మీరు చేసిర్రో దాన్ని ముఖ్యమంత్రిగా చొరవ తీసుకొని సర్వే చేసి ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళకందరికి ఇండ్లు తొలగియాలి, నా ప్రాంత ప్రజలు మంచిగా ఉండాలి అంటే ఉద్దేశంతో వాళ్ళకు ఐదు వేలకు ఆరు వేలకు స్క్వేర్ ఫీట్ గజం కట్టించి ఈరోజు డబ్బులు ఇస్తూ శాంతియుతంగా ప్రజలకు డబ్బులు ఇస్తుండు. అవన్నీ నువ్వు కళ్ళారా చూసుకుంటానే వచ్చినావు కదా, నీ కళ్ళు కనిపించలేవా, కళ్ళు ఏడబెట్టుకున్నావు అంటే మేము ప్రశ్నిస్తున్నాం. ఆ చూస్తూ చౌరాసాకు వచ్చిండు. చౌరాసాలో ఈరోజు హైవే రోడ్స్ కానీ ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో అది కూడా మీరు చూడాలి. ఎందుకంటే ఇంతకుముందు చౌరాస ఎట్లా ఉండే, ఇప్పుడు చౌరాస ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో అది మీ కళ్ళ కనిపించలేదా? అది పోతుంటేనే మీరు స్కూల్ ఉంటుంది, హై స్కూల్, హై స్కూల్ కూడా ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్ తోని ఈరోజు ఐదు కోట్లతో అభివృద్ధి జరుగుతుంది. ఆ బిల్డింగ్స్ గుల్పి కొత్త బిల్డింగ్స్ కూడా కడుతున్నారు, అది మీ కళ్ళ కనిపించలేదా? మీరు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీ దారి పొడవుననే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరు ఏం చూసారంటే ఈ విధంగా ప్రెస్ మీట్ ప్రవర్తిస్తూ అడుగుతున్నాం కేటీఆర్ గారిని. ఎందుకంటే ఈరోజు మాయా మాటలకు మీరు నమ్మి ఈరోజు కొడంగల్ ప్రాంతానికి వచ్చి కొడంగల్ బిడ్డల్ని అమాయకులు అంటని మీరు ఏదో ఈరోజు డబ్బులు ఇచ్చి ప్రతి బూతుకు ఇరవై వేలు ముప్పై వేలు డబ్బులు ఇచ్చి ఐదు రోజుల నుంచి జన సమీకరణ చేస్తే మీకు వచ్చిన జనం ఎంత, మూడు వేలు జనం వచ్చారు. ఈరోజు మా బయట ప్రాంతం నుంచి ఈరోజు తాండూరు నుంచి మామనాడు నుంచి జనం తరలించారు. ఈరోజు మీరు రైతు బంధు పడతలేదు అంటారు. రైతు బంధు ఆల్రెడీ నిన్న మీ దగ్గర మీటింగ్ ఉండగానే ఎకరాకు రెండు ఎకరా రైతు బంధు పడ్డది. ఆ ఫోన్లో మీరు టక్ టక్ అంటాను అంటారు, రేవంత్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు కదా, ఆ మీ మీటింగ్లోనే ఫోన్లు టక్ టక్ అన్నాయి. మీరు ఒకసారి గమనించాలి. మీరు గమనించకుండా ఏదో విధంగా విమర్శించాలి ప్రభుత్వాన్ని అంటే మీరు చేస్తున్నారు. ఇంకొక ఏంటంటే కంపెనీలో రేవంత్ రెడ్డి వాళ్ళ అల్లునికి వాళ్ళ తమ్ముళ్ళ కట్టిపెట్టారు. రేవంత్ రెడ్డి గారు అల్లుడు వాళ్ళ తమ్ముళ్ళు అన్నదమ్ములు కానీ ప్రజా సేవ కోసం ఉన్నారు. కానీ ఒక కంపెనీ మీరు ఎవిడెన్స్తో ప్రూవ్ చేయండి, దానికి ఏ విధంగా మేము నాయకులం మీ వంట వస్తామంటే మేము ఈ విధంగా సవాలు ఇస్తున్నాం. ఎందుకంటే మీరు లేనిపోని మాటలు ఏ కల్లిబుల్లి మాటలు ఏదో చెప్పాలంటే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఇంకోటి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలంటారు. మీకు సిగ్గు శరం ఉండాలి. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి, దాని నామినేషన్ ఏనికే మీకు క్యాండిడేట్లు లేరు. ఈరోజు మళ్ళీ మీరు వచ్చి చెప్తున్నారు రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. అరే ఫస్ట్ నువ్వు ఎమ్మెల్సీ ఎలక్షన్ దాని నామినేషన్ ఏంటి, మీరు మీ పరిస్థితి ఎంతో మీకు కనిపిస్తుంది. అసలు దాని నామినేషన్ ఏమి మీకు క్యాండిడేట్లు లేరు. ఈరోజు మళ్ళీ వచ్చి కొడంగల్ రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయమని నరేంద్ర రెడ్డి అంటారు. మీకు అదే దమ్ము ధైర్యం ఉంటే కేటీఆర్ ఒక మండలంకి, మన నరేంద్ర రెడ్డి రానున్న జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, కోస్గి మండలంకి ఒకరు, ఈరోజు గుండుమాల మండలంకి ఒకరు, ఈరోజు మేము ఉమ్మడి మండలం ఉన్నాం, రెండు మండలాల కేటీఆర్ ఇలా పడతారా? కేటీఆర్ ఒక మండలంకి ఇలా పడరు, నరేంద్ర రెడ్డి మండలంకి. మా సత్తా ఏందో, మా కార్యకర్తల సత్తా ఏందో మేము చూపిస్తాం. మీరు రేవంత్ రెడ్డి గారు స్థాయికి ఎందుకు, మా కో కోస్గి ప్రజలు, కోస్గి కాన్స్టిట్యున్సీ ప్రజలే చాలు. కోస్గి ప్రాంతం ఎంత అభివృద్ధి చెందిందో కోస్గి ప్రజలకు తెలుసు. మీరు ఇవన్నీ మాయమల్లి మాటలు చేసి ఏదో సవాలు విసాలి, ఏదో నాలుగు మాటలు చెప్పాలి, నేను పోయినా కొడంగల్ సీఎం కాన్స్టిట్యున్సీకి ఏదో చేసినట్టు మీడియాలో ఫోకస్ తప్ప మీరు చేసింది ఏం లేదు. నిన్న మీ పరిస్థితి ఏందో మీకే తెలుసు. మీరు నిన్న కూడా ఏంది ఈ పరిస్థితి అంటే నిన్న మీ మీ లీడర్లు తిట్టిన మాకు సమాచారం కూడా ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి మీరు ఏంటంటే నిన్న కూడా మేమందరం సహకరించాం. ఎందుకంటే మీరు రావాలి ప్రభుత్వంలో, ప్రభుత్వాన్ని సలహాలు సూచనలు ఇవ్వడానికి మేము ఖచ్చితంగా స్వీకరిస్తాం. ఎవ్వరు వచ్చినా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మా యొక్క కోరిక, మా కాంగ్రెస్ నాయకులది, కార్యకర్తలది, అందరి కోస్గి ప్రజలది, కొడంగల్ ప్రజల కోరిక ఏంటంటే రాక రాక మనకు ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయ్యిండు, అందరం అభివృద్ధి చేసుకోవాలి. మాకు టీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా అందరు మిత్రులే, అందరూ కలుపుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేయాలని మా యొక్క కోరిక. మీరందరూ అడ్డుపడకుండా సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు సిక్స్టీ నైన్ జీవో ఈరోజు సర్వే కూడా జరిగి వాటర్ కూడా వస్తుంది, దాన్ని కూడా అడ్డు పెట్టాలంటే ఎస్ఆర్ రెడ్డి గారు నిన్న కూడా దాన్ని కూడా చెప్తున్నారు. అరే మీకు వాటర్ వస్తే మీ ఈ ప్రాంత బిడ్డలే కదా నీళ్ళు తాగే.
వారు వచ్చినారంటే మేము కూడా అడిగేట వాళ్ళమే. నువ్వు తొమ్మిది సంవ పది సంవత్సరాల సంధి పోయినాడు కూడా కొడంగల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని ఇదే శివరాజేష్ కొడంగల్ చౌరస్తా లోపల మీరు పట్నం నరేందర్ రెడ్డి గెలిపియండి, నేను వస్తాను, మీరు దత్తత తీసుకుంటాను, అక్కడ సిరిసిల్ల సిద్దిపేటలాగా చేస్తా అని చెప్పి మీరు ఆ రోజు ఈ ప్రాంత ప్రజల్ని మభ్యపెట్టి మీరు ఓట్లు వేసుకొని వేసుకున్నారు. మరి దానికి కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా పాపం భయ మనం మాయ మాటకు నమ్మి వాళ్ళేమో ఒక అవకాశం కూడా ఒక అవకాశం కూడా ఇవ్వడం జరిగింది మళ్ళీ మీకు. మరి మీరు ఒకనాడు కూడా తొమ్మిది సంవత్సరాల లోపల ఏ నాడు కూడా కొడంగల్ పడతాను తిరిగి చూడలేదు మీరు. అట్లాంటిది మరి ఇవాళ నిన్న మొన్న మా అదృష్టవశాత్తు మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకొని మరి వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ప్రాంతానికి ఇప్పుడిప్పుడే అన్ని అన్ని ప్రాంతాల లోపల ఈ నియోజకవర్గం లోపల అన్ని ప్రాంతాల లోపల కూడా అన్ని డబల్ రోడ్లు చేసుకుంటా హాస్పిటల్ కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, జూనియర్ కాలేజీ కానివ్వండి, అన్ని పథకాలు కూడా తీసుకొని వచ్చి అలా కొద్ది కొద్దిగా అన్ని అభివృద్ధి చేసుకుంటా ఉంటే మరి మీరు నిన్న ఏం ముఖం పెట్టుకొని ఎందుకు వచ్చినారని చెప్పి మీరు రాకముందు కూడా మేము ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది, ఆ దారి కూడా జరిగింది. అయినా కూడా వాటిని పరిగణలోకి తీసుకోకుండా కూడా మీరు వచ్చి మీరు మాట్లాడినటువంటి విధానం కానివ్వండి, మీరు చేసినటువంటి ప్రసంగం కానివ్వండి, ఎవరికి పనికొచ్చేది ఉంది అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే వేదిక మీదకి ఎవరో ఒక అమాయకులు పాపం వాళ్ళు ఏదో బాధితులు, కొంతమందికి ఒక పని చేసినప్పుడు కొంతమందికి నష్టం జరగచ్చు, కొంతమంది లాభం జరగచ్చు. అట్లాంటి వ్యక్తి వ్యక్తులను వేదిక మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడిపోయడం అనేది భావ్యమైనటువంటి విషయం కాదు. మరి మీరు ఏం చెప్పినారు నిన్న? మీరు బహిరంగ సభలో బహిరంగ చెప్పినారు, రేవంత్ రెడ్డి గారు మీరు రాజీనామా చేయండి, మళ్ళీ బల పరీక్ష చేసుకోండి. ఏం పని బాట లేదనుకుంటున్నావా మీరు? ఏమన్నా రేవంత్ రెడ్డికి ఏం పని బాట లేదనుకుంటున్నావా? మీలాగా మీ అయ్యేలాగా ఏమన్నా ఫామ్ హౌస్లో వండుకొని ఏమన్నా టైం వేస్ట్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఆయన రేవంత్ రెడ్డి గారు రోజుకు పద్దెనిమిది గంటలు పని చేసుకుంటా ఈ యొక్క రాష్ట్రాన్ని, ఈ అప్పులపాలున్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ దీనిలోకి తీసుకురావడానికి ఆయన శత విధాల ప్రయత్నం చేసుకుంటూ విదేశాలకు అట్లాంటిది వెళ్ళి నిధులు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కంపెనీలు తీసుకురావడానికి చేస్తూ ఉంటే అడ్డగిస్తూ ఉన్నారు. కాలువ తీసుకురావడానికి సిక్స్టీ నైన్ జీవో అనేది నీ అయ్యా ఎంపీగా ఉన్నప్పుడు సంది ప్రయత్నం చేస్తే ఇయ్యాలటి వరకు కూడా దాన్ని ఆ కాలువకు అడ్డుపడుకుంటూనే వస్తున్నావు. మరి ఈ ప్రాంతం మీద మీకు ఎందుకంత వివక్ష, మీకు ఎందుకంత కక్ష?
కాబట్టి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా నలభై సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంతం వస్తూ ఉంటే మా బంధువులు కానివ్వండి, దూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా మాకు ఫోన్లు చేసి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయ్యా మీకు మా ఎందుకంటే మేము ఇక్కడ నుంచి ఆడపిల్లలు ఇచ్చింటాం, ఎక్కడికో నిజామాబాద్ డిస్టిక్ ఎక్కడో ఇచ్చింటాం. వాళ్ళు ఫోన్లు చేసి మీ ప్రాంతానికి ఇవాళ మార్గదర్శ పట్టింది, ఎన్నో సంవత్సరాలు అట్టడుగున ఉండి మూల ప్రాంతం రాష్ట్రానికే కురా ప్రాంతం ఉన్నటువంటి మీ యొక్క మన కోసిగి పట్టణము ఒకనాడు కరెంట్ లేదు, ఒకనాడు నీళ్లు లేవు, ఒకనాడు రోడ్లు లేవు, అట్లాంటి దుర్బలమైన పరిస్థితులు ఉన్నటువంటి మన గ్రామం ఇవాళ ఒక ఎలుగు వెలుగుతూ ఉంది. పేరు అనేది రాష్ట్రంలోనే కాదు దేశం లోపలనే నా పేరు మంచిగా వస్తూ ఉంది. మరి దానికి కృషి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మా అందరం కూడా కార్యకర్తల అందరం మీరు ఇట్లాంటి సవాళ్ళు ఇవ్వాలని అనుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక రేవంత్ రెడ్డి గుర్తుంచుకోండి. మీరు అనుకుంటున్నారేమో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మాట్లాడే పని లేదు, మీరు తర్వాత మాట్లాడండి. ఎందుకంటే శ్రీరామచంద్రుడు అడుగుతాడు, అయ్యా నువ్వు రా అంటారంటే హనుమంతుడు ఏం చేస్తాడు, ఆంజనేయ స్వామి ఏం చేస్తాడంటే రాముని దగ్గర తర్వాత కాదు ముందుగా నాతో మాట్లాడని చెప్పి ఆంజనేయ స్వాముడు అని ప్రశ్నిస్తాడు. అది గుర్తుంచుకోండి. మీరు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని ముందుగా మీరు వాళ్ళని ఫేస్ చేయండి, మీరు వీళ్ళకి సమాధానం ఇవ్వండి, వీళ్ళని దాటిపోండి, మీరు ముందుగాల అంత దూరం ఎందుకు ఉరుకుతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఖబర్దార్, ఇంకా మాకు మూడున్నర సంవత్సరాలు మాకు పదవీ కాలం అనేది ఉంది, మరి అంత లోపల మమ్మల్ని పనిచేయనివ్వండి, ఈ ప్రాంతాన్ని బాగు చేసేందుకు అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.